చిత్తూరు జిల్లా కుప్పం గుడుపల్లి మండలం చెట్టిపల్లి సర్పంచ్ రీటా ఎల్లప్పకు ఫోన్ చేసి అసభ్య పదజాలంతో వైసీపీ కార్యకర్త దూషించారు. అసభ్య పదజాలంతో దూషించిన వైసీపీ కార్యకర్తపై కుప్పం డీఎస్పీకి సర్పంచ్ రీటా ఎల్లప్ప ఫిర్యాదు చేశారు. హంద్రీ నీవా కాల్వ గురించి సోషల్ మీడియాలో ప్రశ్నించినందుకు సర్పంచ్ ఎల్లప్పకు వైసీపీ కార్యకర్త ఫోన్ చేసి అసభ్య పదజాలంతో దూషించారని, వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే బెదిరిస్తారా అని టీడీపీ నాయకులు అన్నారు. సర్పంచ్ ఎల్లప్పను బెదిరింపులకు గురి చేసిన వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని తెలుగుదేశం నాయకులు డిమాండ్ చేశారు. అధికార పార్టీ నాయకుల నుంచి ప్రాణహాని ఉందని బాధితుడు ఎల్లప్ప ఆందోళన వ్యక్తం చేశారు.
శెట్టిపల్లి గ్రామానికి చెందినటువంటి మా సర్పంచ్ గారి భర్త మాజీ మండల జనరల్ సెక్రటరీ ఎల్లప్ప గారిని నిన్న రాత్రి నవీన్ అనే వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఫోన్ చేసి సీఎం గారి మీద పోస్టులు పెడతావా నువ్వు అని చెప్పి హంద్రీనీవా రిలేటెడ్గా ఒక వీడియో జనరల్గా అందరూ సోషల్ మీడియాలో వచ్చిన వీడియోని షేర్ చేసిన దానికి మా సీఎం మీద పెడతావా అని చెప్పనేసి, ఆయన దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఆయన కులాన్ని పట్టుకొని దూషించటం, వాళ్ళ అమ్మల్ని అక్కల్ని దూషించటం అంటే ఆ పదాలు కూడా మేము చెప్పలేం. వీడియో క్లిప్, ఆడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా డిఎస్పీ గారికి సబ్మిట్ చేయబోతున్నాం. వాళ్ళని తిట్టడం, మళ్ళీ నన్ను ఎమ్మెల్సీగా ఉన్న నన్ను నువ్వు చెప్పుకుంటే వాళ్ళకి చెప్పుకోపో అని చెప్పనేసి తిట్టడం, మేమేమైనా చేస్తాం, నీ కొట్టు దగ్గరకు వచ్చి నీ షాప్ దగ్గరకు వచ్చి నీ గొంతు కోస్తాను, ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పనేసి మాట్లాడే పరిస్థితి ధైర్యం చేస్తున్నారంటే వీళ్ళు ఏ రకంగా బరి తెగించున్నారు, ఎంత దుర్మార్గమైన మనస్తత్వం కలిగి ఉన్నారు అంటే మనుషుల్ని, అంటే ఏదైనా ప్రజాస్వామ్యంలో ఏదైనా ప్రశ్నిస్తే మనుషుల్ని గొంతులు కోసి చంపుతారా? ఏమనుకుంటున్నారు మీరు? ఇక్కడ ఎవ్వరూ మీ ఉడత ఊపులకి బెదిరింపులకి భయపడే సమస్య లేదు. గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చట్టపరంగా వెళ్ళాలనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టే మేము కూడా సహనంతో వెయిట్ చేస్తున్నాం. మీరు ఆ విధంగా వచ్చే పని అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవ్వరూ చేతులు కట్టుకొని లేరు. అది గుర్తుపెట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ముందుకు వెళ్ళాలని చెప్పనేసి చెప్తా ఉన్నాం. మళ్ళీ.
6:03 నాకు ఒక మనిషి ఫోన్ చేశాడు. నేను ఫోన్ తీసిన తక్షణమే, నా కొడక రే నువ్వేమ్రా ఫేస్బుక్లో పోస్ట్ పెట్టేది అన్నాడు. నేను వెంటనే ఎవరప్ప నువ్వు, ఎందుకు నన్ను తిడుతున్నావు అని అడిగాను. అడుగుతుంటే వందల సార్లు నా కొడక నీ ఇంటికి వచ్చి నీ గొంతు కోస్తా, నిన్ను అక్కడే ఇంట్లో వచ్చి కొడతా, నీకు ఎవడు అడ్డం వస్తాడో చూస్తారా నా కొడకని సంబోధించాడు. చాలాసార్లు తమ్ముడు ఎవరు నువ్వు తమ్ముడు, ఎందుకు తమ్ముడు నన్ను తిడుతున్నావు అని అడుగుతున్నాను. మా సీఎం గురించి ఫేస్బుక్లో నువ్వు ఎలారా పెడతావు పోస్టు, నువ్వు ఎందుకు పెడతావురా నా కొడక, నిన్నొచ్చి ఇంట్లో కొడితే ఎవడరా నిన్ను ఇదనేది, మీ ఎమ్మెల్సీ వస్తాడా, మీ మనోహర్ సార్ వస్తారా, నీకు ఎవడొస్తాడరా నా కొడక, మీ ఇంట్లోనే వచ్చి కొడతాంరా నా కొడక అని సంబోధించాడు. మళ్ళీ 6:03 నుంచి 9 గంటల వరకు నాన్ స్టాప్గా ఫోన్లు చేస్తూనే ఉన్నాడు. నేను కట్ చేస్తే మళ్ళీ 8 గంటలకు మళ్ళీ ఫోన్ చేశాడు. చేసిందని నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో, పోలీసులు చెప్తావు పోలీసులు చెప్పుకో, ఆ నా కొడుకులు నన్నేం చేస్తారని పోలీసులు అనడము, నన్ను నువ్వేం పెద్ద పూగ్గాడా, ఏమైనా సర్పంచ్ అయితే ఏమైనా పెద్ద ఇదా, నువ్వు బిస్కెట్ గాడరా, నువ్వు ఒక మాలోడరా నువ్వు అని నన్ను క్యాస్ట్ దీంతో సంబోధించి తిట్టినాడు. కానీ అతని వల్ల ఖచ్చితంగా నాకు ప్రాణ హాని ఉంది. మాకు.